Hi friends, welcome to Journalist Column. ఇప్పుడు ప్రజెంట్గా అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం జమిలీ ఎన్నికలు, అంటే One nation one election. దీనికి మోడీ ప్రభుత్వం అంటే మోడీ 3.0 ప్రభుత్వం ఇప్పుడు కేంద్ర క్యాబినెట్ కూడా దీనికి జమిలీ ఎన్నికలకి ఆమోదం తెలిపింది అనే వార్త అయితే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అయితే జమిలీ ఎన్నికలు ఒకేసారి దేశవ్యాప్తంగా ఎన్నికలు ఏ విధంగా నిర్వహిస్తారు అనేది అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అనేక సందేహాలు, దానికి అనేక ప్రశ్నలు, ఇవన్నీ కూడా దానికి తోడవుతున్నాయి. ఎందుకు అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క టైంలో ఎన్నికలు జరుగుతున్న వేళ ఇప్పుడు దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలతో పాటు రాష్ట్రాలకి, తరువాత ఈ పంచాయతీలు, తర్వాత నగర పంచాయతీలు, వీటన్నిటి కూడా మున్సిపాలిటీలు అన్నిటికీ కూడా ఒకేసారి ఎన్నిక అంటే ఇది సాధ్యమయ్యే పనేనా? దీనికి సరిపోయే యంత్రాంగం మన దేశంలో ఉందా? ఈవీఎం లాంటివి సరిపోతాయా? ఇవన్నీ కూడా ఒక రకమైన ప్రశ్నలైతే ఇప్పుడు అన్ని రాష్ట్రాలు అంటే ఇప్పుడు జమినీ ఎన్నికలు బీజేపీ ప్రభుత్వం దాన్ని ప్రతిపాదించి దానికి ఇంతకుముందే అంటే ఇది కొత్త, ఈ వార్త అనేది కొత్తదైతే కాదు, దీని మీద ఇంతకు ముందు నుంచే జమిలీ ఎన్నికలు రావాలి, ఒకేసారి దేశంలో ఎన్నికలు జరిగితేనే ఖర్చు తగ్గుతుంది, మొత్తం కూడా ఆ ఎన్నికల కోడ్ అన్ని సంవత్సర కాలంలో మొత్తం కూడా ఎలక్షన్సే జరుగుతూ ఉంటే అభివృద్ధి మాట ఏంటి, అభివృద్ధి పనులకి ఆటంకం ఏర్పడుతుంది అనే ఒక చర్చ కూడా నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఒక కమిటీని అంటే మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని వేయటం జరిగింది. ఈ కమిటీ అంటే 8 మంది సీనియర్ నిపుణులు ఉన్నారు, దాంట్లో మంత్రులు ఉన్నారు, సీనియర్ నేతలు ఉన్నారు. వీళ్ళందరూ అంటే రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన ఈ మొత్తం కూడా కమిటీ పనిచేయటం జరిగింది. ఇది 191 రోజుల పాటు మొత్తం అందరి అభిప్రాయాలు సేకరించింది. తర్వాత అన్ని పార్టీల అభిప్రాయాలను తీసుకుంది. వీటన్నిటిని కూడా 191 రోజులు స్టడీ చేసిన తరువాత ఇది 18,626 పేజీల ఒక రిపోర్టునైతే ఈ రామ్నాథ్ కోవింద్ కమిటీ కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. ఇది ఈరోజు కేంద్ర ప్రభుత్వం మొత్తం కూడా కేంద్ర కేబినెట్ ఈ సిఫార్సులన్నింటినీ కూడా ఈ కమిటీ చేసిన సిఫార్సులను ఆమోదిస్తూ జమినీ ఎన్నికలకు సై అని చెప్పింది. అయితే దీంతోనే ఇప్పుడు అన్ని పార్టీలు కూడా ఒకవైపు ఈరోజు జమ్మూ కాశ్మీర్లో మొదటి దశ ఎన్నికలు జరిగాయి, అవి కూడా ప్రశాంతంగా జరిగాయి. అదంతా కూడా ఒక వార్త. అయితే వాటన్నిటినీ కూడా తుడిచిపెడుతూ ఇప్పుడు అందరూ కూడా ఈ హాట్ టాపిక్గా మారిపోయి ఒకేసారి ఎన్నికలు ఏ విధంగా సాధ్యం, కేంద్ర ప్రభుత్వం ఈసారి అంటే ఈ 5 ఏళ్లలోనే దాని మీద మొత్తం కూడా ఆ ఎన్నికలు నిర్వహిస్తామని అమిత్ షా చెప్పటం కూడా ఇక్కడ ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే దీంట్లో కేంద్ర ప్రభుత్వం మొన్నే పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి, ఈ మధ్య కాలంలోనే మళ్ళీ 4 సంవత్సరాల్లోనే ఎన్నికలు వస్తాయా? అయితే మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏంటి? ఇప్పుడు కొన్ని 5 రాష్ట్రాలకి ఎన్నికలు జరగబోతున్నాయి. వీటన్నిటిని అంటే ఇంకో ఈ నెలలో, ఈ 2 నెలల్లో మొత్తం కూడా ఈ ఎన్నికలు 5 రాష్ట్రాలకు జరగబోతున్నాయి. అదీ కాక మధ్యలో ఇంకొన్ని రాష్ట్రాల ఎన్నికలు ఉంటాయి. వీటన్నిటిని ఏం చేస్తారు? వీటన్నిటిని కూడా ఆపుతారా, లేకపోతే పదవీ కాలం ముగిసిన వాటిని పొడిగిస్తారా, లేకపోతే పదవీ కాలం ముగిన వాటిని మొత్తం కూడా తగ్గిస్తారా? వీటన్నిటిని కూడా ఒక చర్చ అయితే ఇప్పుడుంది. అయితే దీనికి ప్రధానంగా అయితే ముందు ఏదున్నా వాటిలో రామ్నాథ్ కోవింద్ కమిటీ ఎలాంటి సిఫార్సులు చేసింది ఏంటి అనేది అట్లా ఉంచినట్టయితే ముఖ్యంగా దీని మీద ఒక బిల్లు తేవాల్సిన అవసరం ఉంది. దీనికి రాజ్యాంగ సవరణ అనేది ముఖ్యంగా మోడీ ప్రభుత్వం తేవాలి. అయితే ఇప్పుడు ఎన్డీఏ పార్టీల మీద ఆధారపడి ఉన్న మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు దీన్ని ఏ విధంగా గట్టెక్కుతుంది అనేది కూడా ఒక సవాలుగా మారింది. అయితే ఇక్కడ 32 పార్టీలు ఇప్పటికే ఈ one nation one election అనే దానికి ఓకే చెప్పడం జరిగింది. అయితే మేజర్గా కాంగ్రెస్తో సహా 18 పార్టీలు అయితే దీనికి వ్యతిరేకిస్తున్నాయి. వాటిని కూడా ఒప్పించాలి, దాంట్లో సాధ్యాసాధ్యాలను వాళ్ళకి వివరించాలి. వీటన్నిటినీ కూడా చూసినట్టయితే ఇదంతా కూడా సాధ్యమా అనేది అయితే ఇప్పుడే అనిపిస్తోంది. అయితే మొత్తం కూడా స్వాతంత్రం వచ్చిన కొత్తలో 1951 నుంచి 15 ఏళ్ల పాటు, అంటే 3 పర్యాయాలు, 5 సంవత్సరాలకు ఒకటి అంటే 3 పర్యాయాలు మొత్తం కూడా ఈ ఒకేసారి ఎన్నికలు జరగటం జరిగింది దేశంలో. కాబట్టి అవి సాధ్యం కాదు అంటానికి లేదు. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు అప్పుడంటే కొత్తలో కాబట్టి అన్ని రాష్ట్రాలకి ఒకేసారి ఎన్నికలు జరిగాయి అది. అయితే ఇప్పుడు కొన్ని కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తమ ప్రభుత్వాలను రద్దు చేస్తూ ఉండటం, కొన్ని పార్టీలు అధికారంలోకి వచ్చాక ముందస్తు ఎన్నికలకు వెళ్తూ ఉండటం, తర్వాత కొన్ని సందర్భాల్లో హంగ్ ఏర్పడుతుంది. హంగ్ ఏర్పడిన పరిస్థితుల్లో ఎవరికి అధికారం అప్పగించాలి అనేది కూడా ప్రశ్నే. కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో అసలు దీన్ని ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది అనేది అయితే ఇప్పుడు పెద్ద ఒక క్వశ్చన్ మార్క్గా మారింది. అయితే ఆర్థికంగా ఒకేసారి ఎన్నికలు పెట్టడం దేశానికి మంచిదే, ఖర్చు తక్కువ అవుతుంది. తరువాత ఈ ఎన్నికల కోడ్ ఇవన్నీ కూడా రాకుండా మొత్తం కూడా ఉపయోగంగా ఉంటుంది. కానీ వీటన్నిటికి మించిన సవాళ్లనైతే కేంద్ర ప్రభుత్వం కానీ మిగతా పార్టీలన్నీ ఎదుర్కోక తప్పదు. అయినా దీని వెనుక బీజేపీ ఒక వ్యూహం ప్రకారం ఈ జమిలీ ఎన్నికలని తీసుకువస్తోంది అనే ప్రచారం అయితే ఇప్పుడు వేగంగా జరుగుతోంది. ఎందుకంటే ఇక్కడ జాతీయ పార్టీలు ఎప్పుడైతే లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయో అప్పుడు ప్రాంతీయ జాతీయ పార్టీలకి మేలు జరుగుతుంది అనేదైతే దీంట్లో ఒక స్ట్రాటజీగా బీజేపీ ముందుకెళ్తుంది. ఎందుకంటే మనం గడిచిన అంటే తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఆ తరువాత మిగతా అంటే కర్ణాటక, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఇవి ఏవి చూసుకున్నా సరే మొత్తం కూడా అంటే అసెంబ్లీ ఎన్నికలు విడిగా జరిగినప్పుడు దాంట్లో తక్కువ సీట్లు, తక్కువ పర్సంటేజ్ ఓట్లు సాధించిన బీజేపీకి పార్లమెంటు ఎన్నికలు వచ్చేటప్పటికి ఒకేసారి అంటే ఇప్పుడు తెలంగాణలో చూసిన అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా తీసుకొని అంటే గతంలో చూసినట్టయితే ఒక్క స్థానం కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్న బీజేపీ ఏకంగా పార్లమెంట్ అదే ఒక 2 నెలల గ్యాప్లో 4 లోక్సభ స్థానాలను గెలుచుకునే పర్సంటేజ్ ఓట్లు వచ్చినాయి. కాబట్టి ఇదే పరిస్థితి అటు కర్ణాటకలో కూడా, కర్ణాటకలో మొత్తం అసెంబ్లీ ఎన్నికల్లో ఒక రిజల్టు బీజేపీకి, తరువాత లోక్సభ ఎన్నికలతో ఒక రిజల్ట్ వచ్చింది. అదేవిధంగా ఎప్పుడైతే లోక్సభ ఎన్నికలు తర్వాత అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి వచ్చినాయో ఆయా రాష్ట్రాలలో బీజేపీ లాభపడింది. అయితే వీటన్నిటినీ కూడా ఇప్పుడు అందరూ కూడా కౌంట్ చేస్తున్నారు. దీన్ని నేపథ్యంలోనే దృష్టిలో పెట్టుకొని అంటే ప్రాంతీయ పార్టీలు ఉండకుండా చేయటం కోసమే ఈ జమిలీ ఎన్నికలని ఒక బూచిగా తీసుకొస్తున్నాయి అనేదంటే దీని వెనుక ఒక బీజేపీ పెద్ద వ్యూహమే ఉంది అనేదైతే పెద్ద ప్రధాన ఆరోపణగా ఉంది. అయితే వాటన్నిటినీ కూడా క్లియరెన్స్ ఇవ్వాలి. దాన్ని మొత్తం కూడా బీజేపీ పెద్దలు కానీ మిగతా ఇక్కడ రామ్నాథ్ కోవింద్ కమిటీ కూడా వీటన్నిటిలో ఎలాంటి పరిష్కారాలు చూపెట్టింది. తర్వాత ఈ హంగ్ వచ్చినప్పుడు కానీ, రద్దయినప్పుడు కానీ, ముందస్తు ఎన్నికలు వచ్చినప్పుడు కానీ ఈ రాష్ట్రాలన్నింటినీ కూడా ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం ఎలా సాధ్యము అనేది అయితే ఇప్పుడు క్వశ్చన్ మార్క్గా మిగిలింది. అయితే ఇక్కడ తీసుకొచ్చిన ప్రతిపాదన ప్రకారం పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిపి తరువాత మళ్ళీ 100 రోజుల లోపల మిగతా స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలనేది అయితే ఇక్కడ తాజాగా వచ్చిన ప్రతిపాదన. ఏదేమైనా సరే ఒకేసారి పార్లమెంట్ ఎన్నికలు, తరువాత అసెంబ్లీ ఎన్నికలు, అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరపటం అనేది అయితే అది సాధ్యమయ్యే పని కాదు. ఇదంతా కూడా ఒక కొరివితో తల కోక్కోవటమే అనే ఒక వాదన కూడా వినిపిస్తుంది. దీన్నైతే మొత్తం రాజ్యాంగ కొంతమంది మేధావులు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. అయితే దీన్ని సమర్థించే వాళ్ళు ఒక పక్షము, తర్వాత వ్యతిరేకించే వాళ్ళు ఒక పక్షంగా తయారైన పరిస్థితుల్లో ఇప్పుడు జమిలీ ఎన్నికల్లో విషయంలో కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లుని శీతాకాల సమావేశాల్లో, పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో ఏ విధంగా గట్టెక్కిస్తుంది అనేది అయితే ఇక్కడ ప్రధానమైన చర్చనీయాంశంగా మారింది. అయితే దీంట్లో అంటే 2/3 మెజార్టీతో ఇది అంటే రాజ్యాంగ సవరణ బిల్లు తేవాల్సి ఉంటుంది కాబట్టి దీంట్లో అన్ని పార్టీలు సహకరించాల్సిన పరిస్థితి ఉంది. అది ఇప్పుడు సాధ్యమవుతుందా అనేది అయితే ప్రధాన ప్రశ్నగా మారింది.